Hi friends, welcome to my channel. ఈరోజు Peanut chikki పల్లి పట్టి ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ఫస్ట్ చిన్న గ్లాస్తో, ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ గ్రౌండ్నట్ పీనట్ తీసుకున్నాను. లైట్ ఫ్లేమ్ పెట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. అప్పుడైతేనే బాగా లోపలంతా ఫ్రై అవుద్ది. డ్రై ఫ్రై, ఆయిల్ వాటర్ ఏం అవసరం లేదు. బాగా ఫ్రై చేయాలి. ఇది చాలా హెల్దీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. జాగ్రత్తగా ఇట్లాగా స్లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes fry చేయాలి. ఇట్లాగా కొంచెం పైన బ్లాక్ కలర్ వచ్చి పొట్టు ఇట్లాగా విడిపోతున్నట్లు ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది పిల్లలకి పెద్దలకి చాలా మంచి హెల్దీ ప్రోటీన్ ఫుడ్. చాలా రోజుల తర్వాత ట్రై చేయగా ట్రై చేయగా వచ్చింది ఇది. ఇదంతా పాకం పట్టడంలోనే ఉంటుంది. 2 రకాల పాకు వస్తుంది బెల్లం పాకు పట్టేటప్పుడు. జాగ్రత్తగా పట్టి చేసుకుంటే చాలా ఈజీ ఇది. ఇవి ఫ్రై అయ్యాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో బెల్లమే మంచిది షుగర్ కన్నా. షుగర్తో కూడా చేయొచ్చు. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తోనే 2 గ్లాసెస్ కొంచెం తక్కువ, అంటే 1.5 వస్తుంది. 1.5 జాగరి తీసుకోవాలి. బెల్లం ఇట్లాగా కొట్టి సేమ్ కళాయిలోనే వేసుకొని ఒక 2 స్పూన్స్ వాటర్ వేసుకొని మొత్తం ఫస్ట్ బెల్లం అంతా కరిగించుకోవాలి. కొన్ని బెల్లాల్లో కొంచెం ఇసుక లాంటిది ఉంటుంది, ఇది మంచి బెల్లం అందుకని వడబోయట్లేదు. మొత్తం కరిగించుకొని పాకులాగా చేసుకోవాలి. ఈలోగా ఇవి డ్రైగా ఫ్రై చేసుకున్న పీనట్ మొత్తం పొట్టు తీసుకోవాలి. ఇట్లా కరుగుతూ ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి ఒక 2-3 టైమ్స్ పాకు ఎట్లా వచ్చిందని. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని, ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఇట్లా పాకు వేసి చెక్ చేసుకోవాలి. ఇది తీగ పాకులాగా వచ్చింది. దాన్ని ఒక 2 మినిట్స్ పక్కన ఉంచితే తెలిసిద్ది ఏ పాకు వచ్చిందని. ఈలోగా ఇట్లా ఏదన్నా గిన్నెతో దానిపైన పొట్టంతా, పీనట్ పైన పొట్టంతా తీసి పెట్టుకోవాలి. ఇట్లాగా పాకు వస్తుంది. ఇది ఇందాక వేసుకున్నది పాకు చెక్ చేసుకోవడానికి. అది ఇట్లా ఇది తీగ పాకు వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో వేస్తే పీనట్ అది తినేటప్పుడు పళ్ళల్లో ఇరుక్కుపోయిద్ది, అందుకని వెయిట్ చేయాలి ఒక 2 మినిట్స్. ఇప్పుడు కొంచెం 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసి మొత్తం అది నెయ్యి అంతా కరిగి ఇంకొంచెం పాకు వచ్చే వరకు వెయిట్ చేయాలి.
నెయ్యి కరుగుతుంది. ముదురు పాకు రావాలి. అది వాటర్లో వేసుకొని ఒక 5 సెకండ్స్ అలా ఉంచితే, ఇట్లాగా తుంచితే ఇరిగిపోయింది టక్ అని. అట్లా చెక్ చేసుకోవాలి. ఇదిగో పాకు వస్తుందండి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని మళ్ళీ కొంచెం వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇది ఒక 5 సెకండ్స్ పక్కన ఉంచితే అది పాకు గట్టిపడి తెలుసుద్ది తేడా. గట్టిగా అయిపోయింది, ఇది ఇరిగిపోతుంది. ఇది కరెక్ట్గా వచ్చినట్లు పాకు. ఇదంతా ఈ రెసిపీ అంతా పాకు పట్టడంలోనే ఉంటుంది. ఇది కనుక తెలిస్తే చాలా ఈజీ చేసుకోవడం. పొట్టు తీసి పెట్టుకున్న పీనట్ మొత్తం వేసి ఫాస్ట్గా కలిపేయాలి. మొత్తం కలిపి ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని అందులో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈ కాయిల్ ఉంటుంది కదా, ఇది వేసుకొని సిల్వర్ కాయిల్ వేసుకొని మొత్తం స్పూన్తో మొత్తం తీసి అందులో వెడల్పుగా చేసుకోవాలి. వెంటనే గడ్డగట్టిపోయిద్ది పాకు, అందుకు ఫాస్ట్గా వేసుకోవాలి. మొత్తం తీసి వెడల్పుగా ఆ ప్లేట్ ఎంత ఉందో అంత వెడల్పుగా అనుకోవాలి. చిన్నపిల్లలైనా తినొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ ఫుడ్ ఇది. కొంచెం ఆరిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత చాకుతో అంటే ఇవి ఉండలైనా చేసుకోవచ్చు, పట్టీల్లాగా అయినా చేసుకోవచ్చు. కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇట్లా మొత్తం వెడల్పుగా అనాలి ప్లేట్లో. గట్టి పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అనాలి అని ఒక 5 మినిట్ ఒక 1 అవర్ తర్వాత ఇట్లాగా ఘాట్లాగా పెట్టుకోవాలి. కట్ చేసుకోవాలి చాకుతో. చేసుకుంటే తర్వాత తీసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇది తీసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 3 మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు తినొచ్చు. ఇది చాలా healthy food. Thanks for watching. మీకు నచ్చితే ట్రై చేసి చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. పల్లి పట్టి.